దేవత ఆశీర్వాదం.
ఓం శక్తి. మనకి ఇక్కడ ప్రతాప్ నగర్ రోడ్లో వెలిసినటువంటి శ్రీ కనకదుర్గమ్మ వారి ఆలయం నందు 22వ తారీఖు నుంచి మనకి శ్రీదేవి నవరాత్రి మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయమ్మా. అందరూ కూడాను ఈ యొక్క సదావకాశాన్ని వినియోగించుకోవాలి. 22వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు కార్యక్రమాలు జరుగుతాయి. ఈ 22వ తారీఖు నుంచి మనకి ఉదయం సాయంత్రం 4 గంటలకి ఓం శక్తి సత్సంగం వారిచే సుభాషిణి గారు వారి ఆధ్వర్యంలో ఇక్కడ పారాయణ కార్యక్రమం వైభవంగా జరుగుతుంది. ఈ యొక్క పారాయణ కార్యక్రమంలో కూడా పాల్గొని మీ అందరి యొక్క అమ్మవారి యొక్క కృపకు మీరు అందరూ కూడా పాల్గొనవాల, అనుగ్రహానికి పాత్రలు అవ్వాలని కోరుతున్నామమ్మా. అదేవిధంగా 26వ తారీఖున సాయంత్రం 5 గంటలకి కుంకుమ పూజలు జరుగుతాయి. ఈ యొక్క కలశాలతోటి, కలశాల ఊరేగింపుతోటి కుంకుమ పూజలు జరుగుతాయి. సువాసినీలతోటి కుంకుమ పూజలు జరుగుతాయి. ఈ యొక్క కుంకుమ పూజలకి అందరూ కూడాను కుంకుమ పూజల్లో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా 28వ తారీఖున ఉదయం 5 గంటలకి లక్ష్మీ కమల హోమం అనేది జరుగుతుంది. లక్ష్మీ కమల హోమం చేసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే మనకి ఆర్థికంగా, మానసికంగా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహానికి మనం పాత్రులు అవ్వగలుగుతాం అన్నమాట. మనం కమల హోమం చేసుకోలేకపోయినా, కమల హోమం దర్శించినా, కమల హోమంలో పాల్గొన్నా, ఎటువంటి సేవ చేసినా కూడాను అమ్మవారి యొక్క లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి మనం పాత్రులు అవ్వగలుగుతాం అన్నమాట అమ్మ. ఆ విధంగానే 29వ తారీఖు సరస్వతీదేవి అవతారం. సరస్వతీదేవి అవతారం రోజు బాలబాలికలందరికీ కూడా ఈ యొక్క కమిటీ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో మనకి ఇక్కడ అమ్మవారి యొక్క సన్నిధిలో అందరికీ పిల్లలందరికీ కూడా సరస్వతి పూజ అనేది నిర్వహించడం జరుగుతుందమ్మా. ఈ యొక్క సరస్వతి పూజలో మీ అందరి యొక్క పిల్లల్ని కూడా తీసుకొచ్చి ఆ అమ్మవారి యొక్క అంటే సరస్వతి పూజ చేసుకోవడం వల్ల జ్ఞానం అనేది కలుగుతుంది, విద్యాభ్యాసం అనేది బాగా అభివృద్ధి చెందుతుంది పిల్లలకి. అందుకని ఆ యొక్క కార్యక్రమంలో మీ యొక్క పిల్లలందరినీ కూడా తీసుకొచ్చి ఈ యొక్క కార్యక్రమాల్లో పాలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నామమ్మా. అదేవిధంగా మనకి 30వ తారీఖున అమ్మవారి యొక్క అవతారం ఈ రోజు రాత్రి 8 గంటలకి కోల సంబరం అనేది జరుగుతుంది. కోల సంబరం జరిగిన తర్వాత రాత్రి తెల్లవారుజామున నిప్పుల గుండం జరుగుతుంది అనమాట అమ్మ. భవానీలు అందరూ కూడాను ఒక ఎంతో భక్తి శ్రద్ధలతోటి మాలలు వేసుకొని దీక్షలు చేసి ఆ యొక్క నిప్పుల గుండం ఎప్పుడైతే తొక్కుతారో వాళ్ళ యొక్క ఉన్నటువంటి దుర్గాదేవి అవతారం రోజు ఈ యొక్క మనలో ఉన్నటువంటి కల్మషాలన్నీ కూడా నశించిపోతాయి అన్నమాట అమ్మ. అందుకని భవానీలు అందరూ కూడాను మాలలు వేసుకున్న భవానీలు అందరూ కూడా నిప్పుల గుండం తొక్కుతారు. నిప్పుల గుండం మనం తొక్కలేదు కదా రావక్కర్లేదు అనుకోవక్కర్లేదు ఎవరు కూడాను. నిప్పుల గుండం దర్శించుకోవడానికి అందరూ కూడా వచ్చి ఈ యొక్క దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నామమ్మ ఈ యొక్క కమిటీ వాళ్ళ తరఫున. అదేవిధంగా 2వ తారీఖున విజయదశమి రోజు శమీ పూజ అనేది జరుగుతుందన్నమాట. శమీ శమీయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అన్నటువంటి మంత్రాన్ని చదువుతూ మన యొక్క జమ్మి చెట్టు దర్శనం ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి విజయం అనేది సాధిస్తుంది అనమాట అమ్మ. వాళ్ళ విజయం అనేది వరిస్తుంది వాళ్ళందరికీ కూడాను. అందుకని ఈ యొక్క జమ్మి చెట్టు చేయడానికి పాండవులు కూడాను ఈ యొక్క జమ్మి చెట్టు మీద వాళ్ళ యొక్క అస్త్రాలని ఉంచి ఆ అమ్మవారి యొక్క దీక్ష చేసి వాళ్ళందరూ కూడాను ఈ అస్త్రాలన్నీ కూడాను జమ్మి చెట్టు మీద పెట్టుకొని జమ్మి చెట్టును వాళ్ళు ఆరాధిస్తారనమాట అమ్మ. అందుకని వాళ్ళ యొక్క వనవాసం అనేది దిగ్విజయంగా జరుగుతుంది. అందుకని మన యొక్క విజయాన్ని మనం చేయాలి అంటే కనుక మనకు విజయం సాధించాలి అంటే జమ్మి చెట్టు యొక్క పూజ, జమ్మి చెట్టు యొక్క దర్శనం, జమ్మి చెట్టు యొక్క ప్రదక్షిణ చాలా విశేషమైనది. అది ఎన్నో తారీఖు? 2వ తారీఖు అనమాట అమ్మ. అదే విధంగా సాయంత్రం అమ్మవారికి సహస్ర దీపాలంకరణ సేవ అనేది మనకు జరుగుతుంది. ఇక్కడ ఈ సహస్ర దీపాలంకరణ సేవలో ఒక్క జ్యోతి వెలిగించుకున్నా కూడా మన జన్మ చరితార్థం అవుతుంది. అందరూ కూడాను వచ్చి ఒక జ్యోతిని వెలిగించుకొని ఆ అమ్మవారి యొక్క సేవ చేసుకొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు అవుతారని కోరుతున్నామమ్మా. అదేవిధంగా 5వ తారీఖు అమ్మవారి యొక్క మహా ఊరేగింపు జరుగుతుంది. ఊరేగింపు అయిన తర్వాత అన్నదానం జరుగుతుందమ్మా. ఈ యొక్క కార్యక్రమాల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రులవ్వి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు అవుతారని మేము కమిటీ తరపున మేమందరం కూడా ప్రార్థిస్తున్నాము, మరీ మరీ విన్నవిస్తున్నాము.
భక్తులందరికీ మరీ మరీ
భక్తులందరికీ కూడా మరీ మరీ విన్నవిస్తున్నాము. అందరూ వచ్చి అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా మేము ప్రార్థిస్తున్నాము. ఓం శక్తి. ఈ రోజు అవతారం బాలా త్రిపుర సుందరి అవతారం అమ్మ. ఈ యొక్క బాలా త్రిపుర సుందరి అంటే దీంట్లో బాలా త్రిపుర సుందరి అవతారాన్ని దర్శించుకొని అమ్మ బాలగా మనందరినీ కూడా ఆనందంగా, ఆహ్లాదంగా మనందరినీ కూడా అనుగ్రహిస్తుంది. ఈ యొక్క దర్శనం చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా మనసు చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఓం శక్తి, ఓం శక్తి.
జై భవానీ, జై జై భవానీ.
జై జై భవానీ.
ఓం శక్తి.